కోటాను కోట్ల ప్రపంచాలున్నా, కోటాను కోట్ల సమాజాలున్నా, లెక్కకు మించినటువంటి కన్యకలు అంటే లెక్క పెట్టలేనన్ని ప్రపంచాలున్నా, అందులో కోటాను కోట్ల రకరకాల వ్యక్తులు ఉన్నా, అందరినీ పక్కన పెట్టి ఈ భూమండలం మీద నుంచి వచ్చే స్తుతిని స్పెషల్గా వింటాడట. మన స్తుతిని వింటాడు, మనం ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవటం కూడా వింటాడు. తన భక్తులు ఒకరితోనొకరు మాట్లాడుకుని చూడగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. అసలు ఆయన ఎక్కడా, మనం ఎక్కడా? మన సంభాషణ వింటాడు, స్తుతి వింటాడు, ప్రార్థన వింటాడు, విజ్ఞాపన వింటాడు, కీర్తన వింటాడు, ఆరాధన వింటాడు. అందుకే సమయమందును అసమయమందును దేవ సంస్తుతి శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి. ఎప్పుడు స్తోత్రాలు చెప్తా ఉండు, హల్లెలూయా స్తోత్రం తండ్రి నీకు వందనాలు అనుకుంటా ఉండు, ఎంత బాగుంటుందో. కానీ నీ వల్ల కాదు. ఏడాడ చెత్తంతా వాగబుద్ధి అయింది, కానీ స్తుతి మాత్రం మాట మనకు చెల్లించబుద్ధి కాదు. పనికి మళ్ళీ మాటలు చెప్పి వాగుతానే ఉంటాం, వాగుతానే ఉంటాం, వాగుతానే ఉంటాం. స్తుతి ఉంటాం. ప్రార్థనకు ఉపక్రమించినప్పుడు స్తుతించటం అనేది గుర్తుపెట్టుకోండి. దానికి కూడా టైం తీసుకోండి. యాంత్రికంగా స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం అనకండి. నువ్వు ఎందుకు స్తుతిస్తున్నావో చెప్పు. దేవా నాకు చేసిన ఉపకారములన్నిటి కొరకు నీకు స్తోత్రం అని ఎన్ని కార్యాలు నీ ఎడల చేశాడో అవకాశం ఉన్నంత వరకు స్తుతి స్తోత్రం చెప్పు. అండ్ ఏదన్నా కార్యాలను గుర్తు చేసుకుంటా చెప్పు, అర్థవంతంగా ఉంటుంది. అంతేగాని టేప్ రికార్డ్ ఆన్ చేసినట్టు, సీడీ పెట్టినట్టు, మెమరీ కార్డులో హల్లెలూయా అని వచ్చినట్టు యాంత్రికంగా చేయవకు, చండాలంగా ఉంటుంది. హార్ట్ఫుల్గా, హృదయపూర్వకంగా నాకు ఆహారం ఇచ్చావు, ఎంతోమంది ఆహారం లేక అల్లాడుతుంటే నాకు నీ పిడికిలి విప్పి నాకు నా బిడ్డలకి నా ఇంటి వారికి అంత అన్నం పెట్టావు, స్తోత్రమయ్యా. వస్త్రం ఇచ్చావు, స్తోత్రమయ్యా. ఆరోగ్యం ఇచ్చావు, స్తోత్రమయ్యా. ఆయుష్నిచ్చావు, స్తోత్రమయ్యా. రక్షణ కోసం ప్రాణమే పెట్టావు, స్తోత్రమయ్యా. ఫలానా విజ్ఞాపన విని జవాబిచ్చావు, స్తోత్రమయ్యా. నా ప్రార్థనలు ఎన్ని విని జవాబిచ్చావో స్తోత్రమయ్యా అని స్తుతిస్తూ మహింపరచు. వెళ్ళిద్ది. స్తుతుల గంప నిండాలి, స్తుతుల పాత్ర నిండాలి. ఓకే, అయిపోయింది. మనం అడ్డగించు వారము కావాలి. మన సాటి సహోదరుల మీదకి వచ్చేటువంటి శాపమును మనం అడ్డగించే వారమై ఉండాలి, అడ్డగించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూర్చోమా, అయిపోయినాక చెప్తూ కానీ.
కింద పడేసేటట్టున్నావు, చిన్నంగా లాగాలి. ఏంది అట్లా లాగుతున్నావు, కింద పడేసేటట్టున్నావు నువ్వు. నేను చెప్పిన అర్థమైనా నీకు? తప్పకుండా వాటిని ఫాలో అవ్వు బిడ్డ. మన సహోదరులు దారి తప్పి పతనం వైపు నడుస్తుంటే వాళ్ళని అడ్డగించి ఎట్లనైనా దైవిక ప్రేమతో వాళ్ళని దేవుని యొద్దకు నడిపించే వారంగా ఉండాలి. సువార్త ప్రకటన ద్వారా సాతాను మనుషుల్లో చేసే నాశనాన్ని అడ్డగించే వారమై ఉండాలి. మనం ప్రార్థించటం, స్తుతించటం, ప్రాయశ్చిత్తం చేయటమే కాదు, సువార్త ప్రకటించటం ద్వారా మనుషులకు కలిగేటువంటి నిత్య నరకం అనే శిక్షను మనం అడ్డగించి ఆత్మలను కాపాడుతున్న లెక్కలోకి వస్తాం. మనం సువార్త ప్రకటన మనం చేయకపోతే మనం అడ్డగించే వారి లిస్టులో ఉండం. ప్రకటించాలి. ఎంతమందికి నువ్వు పరిచయం చేయగలవు యేసయ్యని గురించి? నువ్వు పనిచేసే స్థలంలో, నువ్వు వ్యాపారం చేసే స్థలంలో, చదువుకునే స్థలంలో నీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు ఇతరులకు నువ్వు ప్రకటిస్తూ ఉంటే, ఇతరులకు నువ్వు యేసయ్యని పరిచయం చేస్తూ ఉంటే నాశనం కాకుండా వాళ్ళ జీవితాలను అడ్డగించిన దానివి అవుతావు, అడ్డగించినోడివి అవుతావు. ఏమన్నా అర్థమైందని నేను చెప్పింది? ఇతరులకు క్రీస్తును పరిచయం చేయటం ద్వారా ఆత్మహత్యలను అడ్డగించిన దానివి అవుతావు. ఇతరులకు క్రీస్తును పరిచయం చేయటం ద్వారా కుటుంబాలు నాశనం కాకుండా, ఎందుకంటే ఒక్కడు వ్యసనపరుడై ఉంటే కుటుంబం మొత్తం నాశనం, ఒక్క తాగుబోతుంటే ఇల్లు మొత్తం రోడ్డు పాలైతే. నీ సువార్త వల్ల ఒక తాగుబోతు మారితే ఆ ఇంటి మొత్తాన్ని నాశనం కాకుండా అడ్డగించిన దానివి నువ్వే. నువ్వు పరిచయం చేసే దేవుని మాటలు, దేవుని ప్రేమ, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు తల్లి, ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు అని నువ్వు ప్రకటించే దేవుని మాట ఒక మనిషి బతకటానికి ఆధారమైతే ఒక ఆత్మహత్య ఆగిపోవచ్చు, ఒక ఆత్మహత్య ఆగిపోవచ్చు. దేవుని కృప చూడండి. ఇక్కడుండి నేను ప్రకటించినవి చిన్న చిన్న పీసెస్గా చేసి మెసేజ్, షార్ట్ మెసేజ్గా పెట్టినాయి, ఎంతోమందికి వెళ్ళినాయి, ఎంతోమంది ఆత్మహత్యల నుంచి కాపాడబడ్డామన్నా అని ఫోన్లు చేసేవాళ్ళు, మెసేజ్లు పెట్టేవాళ్ళు, వచ్చి కలిసి చెప్పినవాళ్ళు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా, నీకోసం చనిపోయిన వాడు ఉండగా నువ్వు చావాల్సిన అవసరం లేదని పరిచయం చేసిన వాక్కు ఒక వ్యక్తి చావకుండా అడ్డుపడిందంటే, మరి నువ్వు నోరు తెరిచి ఇతరులతో మాట్లాడితే, యేసయ్య వాక్కు నలుగురికి అందిస్తే ఎన్ని ప్రాణాలు కాపాడబడతాయి ఒక్కసారి ఆలోచించు. ఏమంటావు? నిజమా కాదా? నువ్వు ప్రార్థించుట ద్వారా, స్తుతించుట ద్వారా, ప్రాయశ్చిత్తం చేయటం ద్వారా, సువార్త ప్రకటించుట ద్వారా, నీ సహవాసం ద్వారా కొంతమంది ఆత్మీయతలో పతనం కాకుండా నీ స్నేహం ద్వారా కాపాడతావు. సోదరి, మరో సోదరుని నువ్వు అలా బలపరచగలవు. సోదరుడా, మరో సోదరుణ్ణి నీ స్నేహం ద్వారా వానికి ఆత్మీయత నేర్పగలుగుతావు, భక్తి నేర్పగలుగుతావు, ప్రార్థన నేర్పగలుగుతావు, పతనమయ్యేవాడిని బలపరచగలుగుతావు. ఈ విధంగా అడ్డగించే లిస్టులో మనం ఉండాలి. మన దేవుడు అడ్డగించే దేవుడు, మనం కూడా అడ్డగించే వారం కావాలి. అలాంటి మనసు, అలాంటి భారం మనందరికీ నా తండ్రి దయచేయునుగాక. ఆమేన్. దేవుడు ఏ ఏ సంగతుల్లో అడ్డగించాడో కొన్ని చెప్పాను. మనం ఏ ఏ విషయాల్లో ప్రజలను అడ్డగించాలో, ఏం చేసి అడ్డగించగలమో చెప్పాను. తర్వాత ఇక నిర్ణయం మీదే. నిజంగా నీకు మ్యాటర్ అర్థమైతే మోకాళ్ళేసి దేవా నన్ను అలా తయారు చేయమని ప్రార్థించు.
నన్ను అలా తయారు చేయమని
రా, లైవ్లో జూమ్లో కనపడుతున్న వాళ్ళు కూడా మోకాళ్ళు వేయండి.
లైవ్లో జూమ్లో కనపడుతున్న వాళ్ళు కూడా
అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా మోకాళ్ళు వేయండి, ప్రార్థనలో ఉండండి బిడ్డ.
అందరూ కూడా మోకాళ్ళు ప్రార్థనలో ఉండండి బిడ్డ.
ఎప్పుడైతే మనం ఇలాంటి వారం అయిపోతామో, ఈ విధంగా మనం సిద్ధపడతామో,
ఎప్పుడైతే మనం ఇలాంటి వారం అయిపోతామో, ఈ విధంగా మనం సిద్ధపడతామో,
దేవునికి సమీపం అవుతాం మనం.
దేవునికి సమీపం అవుతాం మనం.
ఎందుకంటే మన దేవుడు అడ్డగించే దేవుడు, మనల్ని కూడా అలాగున సిద్ధపరుస్తున్నాడు.
ఎందుకంటే మన దేవుడు అడ్డగించే దేవుడు మనల్ని కూడా అలాగున మనల్ని చూసినప్పుడు
అలా మనల్ని చూసినప్పుడు మనల్ని బట్టి దేవుడు సంతోషపడతాడు.
దేవుడు సంతోషపడతాడు.
నాకే మనసుందో నా కుమారుడికి నా కుమార్తె కూడా అదే మనసుంది అని నీ మనసును బట్టి, నీవు చేసే ఆ కార్యాలను బట్టి నా తండ్రి నిన్ను దీవిస్తాడు.
నాకే మనసుందో నా కుమారుడికి నా కుమార్తె కూడా అదే మనసు ఉంది అని నీ మనసును బట్టి, చేసే ఆ కార్యాలను బట్టి నా తండ్రి నిన్ను దీవిస్తాడు.
నువ్వు ఎవరి కోసం పాటుపడుతున్నావో వారిని రక్షిస్తాడు.
నువ్వు ఎవరి కోసం పాటుపడుతున్నావో వారిని రక్షిస్తాడు.
ఇతరుల గురించి ఆలోచించి ఇతరుల కోసం భారం కలిగిన నిన్ను కూడా తప్పక దీవిస్తాడు,
తప్పక దీవిస్తాడో, ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వదిస్తాడు. నీకున్న ప్రతికూలతలన్నిటి నుంచి నిన్ను విడిపిస్తాడు.
నీకున్న ప్రతికూలతలన్నిటి నుంచి
రా, మోకాళ్ళ మీదికి రా. దేవా, దేవా, నన్ను నిజంగా ఎన్నో విషయాల్లో అడ్డగించావు నాయన.
మోకాళ్ళ మీదకి రా. దేవా, దేవా, నన్ను నిజంగా ఎన్నో విషయాల్లో అడ్డగించావు నాయన.
కొన్నిసార్లు మూర్ఖంగా నేను బరి తెగించి అడుగులు వేయబోయినా నీ కృపతో నన్ను కాపాడుకున్నావు, నీ కృపతో నన్ను సంరక్షించుకున్నావు, నీ కృపతో నన్ను ఓర్చుకున్నావు, నన్ను క్షమించావు, నన్ను తప్పించావు.
కొన్నిసార్లు మూర్ఖంగా నేను బరితెగించి అడుగులు వేయబోయినా కృపతో నన్ను కాపాడుకున్నావు, నీ కృపతో నన్ను కృపతో నన్ను ఓర్చుకున్నావు, నన్ను తప్పించావు,
నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నా తండ్రి.
నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నా తండ్రి.
చావు గోతిలోకి పోకుండా కాపాడావు, నీకు విరోధంగా పాపం చేయకుండా నన్ను అడ్డగించావు, దుష్టత్వం నా మీదికి వచ్చి నన్ను నాశనం చేయబోనుకొనగా తప్పించావు, శత్రువు బారి నుండి తప్పించావు, మరణం వశం నుండి తప్పించావు, రోగం బారి నుండి తప్పించావు.
చావు గోతిలోకి పోకుండా కాపాడావు. విరోధంగా పాపం చేయకుండా నన్ను అడ్డగించావు. దుష్టత్వం నా నాశనం చేయబూనుకొనగా తప్పించావు. శత్రువు బారి నుండి తప్పించావు, రోగం బారి నుండి తప్పించావు,
ఇక ముందుకును తప్పించగలవు.
తప్పించగలవు.
నా దేవా నీకు స్తోత్రము, నా తండ్రి నీకు స్తోత్రము, నా ప్రభువా నీకు స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము.
నా దేవా నీకు స్తోత్రము, నా తండ్రి నీకు స్తోత్రము, నా ప్రభువా నీకు స్తుతి, స్తోత్రము, స్తుతి, స్తోత్రము, స్తుతి, స్తోత్రము, స్తుతి, స్తోత్రము, స్తుతి, స్తోత్రము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
చేద్దామా ప్రార్థన చేద్దామా?
చేద్దామా ప్రార్థన చేద్దామా?
ఎన్నింటి నుండో నిన్ను తప్పించిన దేవుడు నీవు కూడా ఇతరులను తప్పించే వ్యక్తివి కావాలి.
ఎన్నింటి నుండో నిన్ను తప్పించిన దేవుడు నీవు కూడా ఇతరులను తప్పించే వ్యక్తివి కావాలి.
ఎన్నింటి నుంచో నిన్ను కాపాడిన దేవుడు, నీ మీదికి రాకుండా అడ్డగించిన దేవుడు, ఇతరుల విషయంలో నీవు కూడా అడ్డగించు వాడవై, అడ్డగించు దానవై ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
ఎన్నింటి నుంచో నిన్ను కాపాడిన దేవుడు, నీ మీదికి రాకుండా అడ్డగించిన దేవుడు, నీవు కూడా అడ్డగించు వాడవై అడ్డగించు దానవై ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
చేద్దాం ప్రార్థన. అయ్యా, నీవు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు.
చేద్దాం ప్రార్థన. అయ్యా, నీవు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు.
కొన్ని సంగతులు, పిలుపున్న వాళ్ళ పరిస్థితులు ఏంటి, పిలిచిన వాడవు నువ్వు ఏమై ఉన్నావు అనే సంగతిని మాకు ఈరోజు తేటపరిచావు.
కొన్ని సంగతులు పిలుపున్న వాళ్ళ పరిస్థితి, పిలిచిన వాడవు నువ్వు ఏమై ఉన్నావు అనే సంగతిని మాకు ఈరోజు తేటపరిచావు.
అయ్యా నాయన, స్తుతుల గురించి మాకు స్పష్టపరిచావు.
అయ్యా, మాకు స్పష్టపరిచావు.
చాలా సంగతులు నేర్పావు, చాలా సంగతులు నేర్పావు
చాలా సంగతులు చాలా సంగతులు
నాయన. డిస్టర్బ్ చేసి దుష్టుడు ఈ మాటలు నీ బిడ్డలకి వినబడకుండా చేయాలని ఎన్ని తిప్పలు పడినా అవన్నీ వట్టివి చేసి వాటన్నిటిని నువ్వు అడ్డగించి
ఆయన డిస్టర్బ్ చేసి దుష్టుడు మాటలు నీ బిడ్డలకు వినబడకుండా చేయాలని ఎన్ని తిప్పలు పడి అవన్నీ వాటన్నిటిని నువ్వు అడ్డగించి
నీ వాక్కు మాకు అందేటట్టు చేశావు.
నీ వాక్కు మాకు అందేటట్టు చేశావు.
నీకు స్తోత్రములయ్యా.
నీకు స్తోత్రములయ్యా.
ఈ మాటల్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాము.
ఈ మాటలు బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
ఇవన్నీ మేము తీసుకొని వీటన్నిటిని అనుసరించి మేము జాగరూకులమైన నడుచుకున్నట్లు కృపనివ్వయ్యా.
ఇవన్నీ మేము తీసుకున్నాం, వీటన్నిటిని అనుసరించి మేము జాగరూకులుగా నడుచుకున్నట్లు కృపనివ్వు.
స్తుతి మహిమ నీకే చెల్లిస్తూ మా బిడ్డలు భారంతో చేస్తున్న ప్రార్థన ఆలకించి అంగీకరించి ప్రత్యుత్తరము దయచేయి.
మహిమ నీకే చెల్లిస్తూ మా బిడ్డలు భారంతో చేస్తున్న ప్రార్థన ఆలకించి అంగీకరించి ప్రత్యుత్తరము దయచేయి.
ఇతరులకు సువార్త ప్రకటించుట ద్వారా వారి నాశనాన్ని మేము అడ్డగించగలుగుతాం.
ఇతరులకు సువార్త ప్రకటించుట ద్వారా వారి నాశనాన్ని మేము అడ్డగించగలుగుతాం.
ఇతరులతో మేము సహవాసం చేసి వారిని బలపరచుట ద్వారా వారి ఆత్మీయ జీవిత క్షేమాభివృద్ధిని మేము కాపాడగలుగుతాం.
ఇతరులతో మేము సహవాసం చేసి వారిని బలపరచుట ద్వారా ఆత్మీయ జీవిత క్షేమాభివృద్ధిని మేము కాపాడగలుగుతాం.
దుష్టుడు వారిని ముట్టకుండా అడ్డగించగలుగుతాం.
దుష్టుడు వారిని ముట్టకుండా అడ్డగించగలుగుతాం.
ప్రార్థించుట ద్వారా సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రాయశ్చిత్తముగా నీ రక్తము కిందికి తెచ్చుట ద్వారా సంఘం మీదకి వచ్చే ఉపద్రవాలను అడ్డగించగలుగుతాం.
ప్రార్థించుట ద్వారా సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రాయశ్చిత్తముగా రక్తము కిందికి తెచ్చుట ద్వారా సంఘం మీదకి వచ్చే ఉపద్రవాలను దేశం కోసం ప్రార్థించుట ద్వారా, ప్రపంచం కోసం ప్రార్థించుట ద్వారా, విజ్ఞాపన చేయుట ద్వారా మీదకి వచ్చే విలయాలను అడ్డగించగలుగుతాం.
దేశం కోసం ప్రార్థించుట ద్వారా, ప్రపంచం కోసం ప్రార్థించుట ద్వారా, విజ్ఞాపన చేయుట ద్వారా దాని మీదకి వచ్చే విలయాలను అడ్డగించగలుగుతాం. మమ్మల్ని ఆశీర్వదించయ్యా, అయ్యా మమ్మల్ని ఆశీర్వదించు, మమ్మల్ని ఆ విధంగా తయారు చేయి.
ఆశీర్వదించండి, మమ్మల్ని ఆశీర్వదించు, మమ్మల్ని ఆ విధంగా తయారు చేయి.
నువ్వెలాగున్నావో మేము కూడా అట్టివారమై ఉండునట్లు మమ్మల్ని అనుగ్రహించు.
ఎలాగున్నావో మేము కూడా అట్టివారమై ఉండునట్లు మమ్మల్ని అనుగ్రహించు.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
యేసు నామములో పొంది ఉన్నాము.
పైకి లేచి నిలబడదాం.
పైకి లేచి నిలబడదాం.
నేను ముగిస్తాను.
నేను ముగిస్తాను.
దేవుడు నిన్ను ప్రేరేపించిన కొలది నువ్వు ప్రార్థనలో గడుపు.
ప్రేరేపించిన కొలది నువ్వు ప్రార్థనలో గడుపు.
అది ఇక టైం నీదే.
ఇక టైం నీదే.
నా సమయానికి నేను ముగించేశాను.
నా సమయానికి నేను
ఇక టైం నిర్ణయం మీదే. మీరు వినియోగించుకుంటారో లేకపోతే ముగించుకొని ఇంటికి వెళ్తారో మీ ఇష్టం.
వినియోగించుకుంటాను, ముగించుకొని ఇంటికి వెళ్తారు.
కానీ చెప్పిన సంగతులు మాత్రం గుర్తుపెట్టుకోండి.
కానీ చెప్పిన సంగతులు మాత్రం గుర్తుపెట్టుకోండి.
చాలా విషయాలు దేవుడు ఈరోజు మనకి స్పష్టపరిచాడు.
చాలా విషయాలు దేవుడు ఈరోజు మనకి స్పష్టపరిచాడు.
పరిచర్య గురించి మాట్లాడాడు, దైవజనులతో మాట్లాడాడు,
పరిచర్య గురించి మాట్లాడాడు, దైవజనులతో మాట్లాడాడు,
దేవుడు నీ ఎడల చేసే కార్యాలను గురించి మాట్లాడాడు.
దేవుడు కార్యాలను గురించి మాట్లాడాడు.
ఒకవేళ పిలుపు ఏర్పాటు నీ మీదుంటే నీకు ఎలాంటి ఎదురవుతాయో కూడా దేవుడు స్పష్టపరిచాడు.
ఒకవేళ పిలుపు ఏర్పాటు ఎలాంటి ఎదురవుతాయో కూడా దేవుడు స్పష్టపరిచాడు.
మనం ఎట్టివారమై ఉండాలో, మన దేవుడు ఎట్టివాడై ఉన్నాడు, ఎన్ని విధాలా మనల్ని సేవ్ చేస్తున్నాడు, ఆఖరికి మోసపోకుండా మనల్ని ఎలా తప్పిస్తున్నాడు భక్తుల జీవితాల్లోంచి మనం తెలుసుకున్నాం.
ఎట్టివారమై విధాలా మనల్ని సేవ్ చేస్తున్నాడు. మోసపోకుండా మనల్ని ఎలా తప్పిస్తున్నాడు భక్తుల జీవితాల్లోంచి మనం తెలుసు.
ఈ విషయాలన్నీ పునశ్చరణ చేసుకొని మళ్ళా మననం చేసుకొని హృదయం నిండి పొంగి పొర్లునట్లు కృతజ్ఞతాస్తుతితో దేవుని మహింపరచండి.
విషయాలన్నీ పునశ్చరణ చేసుకుని మళ్ళా మననం చేసుకోవాలి. హృదయం నిండి
అది మీ వ్యక్తిగతం.
మీ వ్యక్తిగతం.
పరిశుద్ధ ప్రభా, ఇక్కడ ఈ శుక్రవారం వేళ ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు కావచ్చు, అందరినీ బట్టి నీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నా.
ద్వారా అందరినీ బట్టి నీ కృతజ్ఞత స్తోత్రాలు.
ఎంతమంది మ్యాటర్ సీరియస్గా తీసుకున్నారో, విన్నారో, గైకొన్నారో వారందరినీ బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నా.
విన్నారు, వారందరినీ బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తాను.
బిడ్డలందరినీ దీవించి వారికి ఆరోగ్యాలు ఇవ్వండి, ఆయుష్నివ్వండి.
ఆరోగ్యాలు ఇవ్వండి, ఆయుష్.
వారున్న శ్రమ నుంచి వారిని అహరోను వలె, మోషే వలె, ఫినేహాసు వలె దేవుని కోపమును సిలువ మీదికి నువ్వెక్కి నాయనా తండ్రి కోపాన్ని అడ్డగించావు ప్రభువా.
వారు అహరోను వలె, మోషే దేవుని కోపం సిలువ మీదికి నువ్వు ఆయన తండ్రి కోపాన్ని అడ్డగించావు,
అది నీ మీదికి తీసుకొని మమ్మల్ని రక్షించావు ప్రభువా.
మమ్మల్ని రక్షించావు.
అయ్యా యేసయ్యా, నీవు అడ్డగించే దేవుడు అయి ఉన్నావు నాయన.
అయ్యా యేసయ్యా, నీవు అడ్డగించే దేవుడు అయి
మేము కూడా అట్టివారమై ఉండునట్లుగా నీవు సహాయము చేయండి.
అట్టివారమై
మా బిడ్డల మీదకి వచ్చే సమస్త శ్రమ, శోధన, వేదనంతా అడ్డగించి, పాపమును కూడా అడ్డగించి నీ కృపా కాపుదల్లో మా బ్రతుకులు కొనసాగింప చేయమని ఇక్కడున్న చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలందరినీ బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ వారున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు తొలగించి సమాధానము దయచేయి.
మా బిడ్డల మీద శ్రమ, శోధన, వేదనంతా అడ్డగించి, పాపమును కూడా అడ్డగించి కొనసాగింప స్త్రీలు, పురుషులు, యవ్వనులు కృతజ్ఞతలు. ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు తొలగించి సమాధానము దయచేయి.
ఎడబాట్లను తొలగించు, గొడ్రాండ్ర గర్భములు ముట్టి స్వస్థపరిచి శ్రేష్టమైనటువంటి గర్భఫలాలు దయచేయి నా ప్రభువా.
ఎడబాట్లను తొలగించి గొడ్రాండ్ర గర్భములు స్వస్థపరిచి ఫలాలు దయచేయి నా ప్రభు.
అవివాహితులకు వివాహాలు జరుగునట్లు కృపనీయండి.
వివాహాలు జరిగినట్లు కృపను, ఆత్మీయ బలాభివృద్ధి దయచేయి.
ఆత్మీయ బలాభివృద్ధి దయచేయండి. ఆత్మీయ జీవితంలో బలహీనపడుతూ నీకు విరోధంగా బలహీనపడుతున్నటువంటి పరిస్థితులు ఎవరున్నారో వారి పాపము నుండి వారు మళ్ళుకొని, పరిశుద్ధుడా నీ తట్టు మళ్ళుకొని నీ కొరకు నిలిచి మంచి ఫలము ఫలించేటువంటి పరిశుద్ధ పాత్రలై ఉండునట్లు సహాయం వచ్చాయి.
ఆత్మీయ జీవితంలో బలహీనపడుతూ విరోధంగా బలహీనపడుతున్నటువంటి పరిస్థితులు ఎవరు వారి పాపము నుండి వారు పరిశుద్ధుడా నీ తట్టు మళ్ళుకొని నీ కొరకు ఫలము ఫలించేటువంటి పాత్రలై ఉండునట్లు సహాయం.
ఎన్నో విషయాల్లో నన్ను అడ్డగించిన తండ్రి, ఆ బిడ్డలందరినీ కూడా మీరే అడ్డగించి కాపాడమని, అయ్యా వారున్న శ్రమంతటి నుంచి వారిని విడిపించి కృపాక్షేమం కలిగించమని, సాతాను కుట్రలన్నీ నాశనం చేయమని, మనశ్శాంతిని దయచేయమని, ప్రశాంతత దయచేయమని, ఏ వేదనతో ఇక్కడికి వచ్చారో వారికి సమాధానము దయచేయమని, ఎవరు ఆత్మహత్య అనే దురాలోచనలో ఉన్నారో ఆ దురాలోచన కలిగించే దయ్యము వారి యొద్ద నుండి తొలగిపోవునుగాక.
ఎన్నో విషయాలు నన్ను అడ్డగించిన తండ్రి, బిడ్డలందరినీ కూడా మీరే అడ్డగించి కాపాడారు. అయ్యా, వారి శ్రమంతటి నుంచి వారిని కృపాక్షేమం కలిగించమని, సాతాను కుట్రలన్నీ నాశనం చేసి మనశ్శాంతిని దయచేయమని, ప్రశాంతత దయచేయమని, ఏ వేదనతో ఇక్కడికి వచ్చారో వారికి సమాధానం. ఎవరు ఆత్మహత్య దురాలోచన ఉన్నారో ఆ దురాలోచన తొలగిపోవునుగా.
గొప్ప విడుదల మా బిడ్డలకు దయచేయండి.
మా బిడ్డలకు దయచేయండి.
అలాంటి ఆలోచన రద్దు చేయండి.
అలాంటి ఆలోచన రద్దు చేయండి.
అయ్యా మమ్మల్ని ప్రేమించి మాకై ప్రాణం పెట్టి మా కోసం చనిపోయిన నీవుండగా మేమెందుకు చావాలి?
చనిపోయిన మేమెందుకు చావాలి?
భక్తుడు అన్నట్టు నేనైతే చావను, సజీవుడనై ఉండి నా దేవుని క్రియలు వివరించేదను అన్నట్లుగా మా బిడ్డలు తెగించి బ్రతకడానికి సహాయము చేయండి.
నేనైతే చావను, సజీవుడనై వివరించేదను. బ్రతకడానికి సహాయం కొలతలన్నీ తొలగించండి.
ప్రతికూలతలన్నీ తొలగించండి. ఈ శుక్రవారం ఈ ప్రత్యేక ప్రార్థనలో నీ బిడ్డలకు గొప్ప విడుదల కలుగునుగాక, సమాధానం కలుగునుగాక.
విడుదల కలుగును గాక, సమాధానం కలుగును గాక.
ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా సమాధానం కలగాలి.
ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా సమాధానం.
లైవ్ ద్వారా వచ్చిన వేల కొద్ది ప్రజలందరికీ, జూమ్లో కనిపిస్తున్న బిడ్డలందరికీ విడుదల కలగాలి.
వేల కొద్ది ప్రజలందరికీ, జూమ్లో బిడ్డలందరికీ విడుదల కలగాలి.
వారి ఎడల నీ కృప, నీ మేలు సమృద్ధిగా విస్తరించబడాలి.
వారి ఎడల కృప సమృద్ధిగా విస్తరించబడాలి.
ఇంకా అనేక సంగతులు మాకు నేర్పి మమ్మల్ని ఆత్మీయతలు ముందుకు నడిపించి ప్రోత్సహించమని, యేసునామంలో తిరిగి వెళ్ళుచుండగా క్షేమాన్ని కలిగించమని, సురక్షితంగా గృహాలకు చేర్చమని, మందిరంలో పెట్టుకున్న పనులన్నీ సఫలం చెయ్యి.
ఇంకా అనేక సంగతులు మాకు నేర్పి మమ్మల్ని ఆత్మీయతను ముందుకు నడిపించి ప్రోత్సహించమని, యేసు నామములో తిరిగి వెళుతుండగా క్షేమాన్ని కలిగించమని, సురక్షితంగా గృహాలకు చేర్చమని, మందిరంలో పనులన్నీ సఫలం
నీ దయతో వర్షాన్ని సమృద్ధిగా కురిపిస్తున్నావు.
నీ దయతో వర్షాన్ని సమృద్ధిగా కురిపిస్తున్నావు.
మళ్ళా నా ప్రభా కొంత వర్షము అవసరము, కొంత కురిసింది నీ దయతో.
మళ్ళా నా ప్రభా కొంత వర్షము అవసరము, కొంత కురిసింది నీ దయతో.
మరి నా ప్రభా ఎంత అవసరమో అంత కురిపించి ఇంకా మిగిలిన దాన్ని నువ్వు ఆపి తగిన కాలమందు మళ్ళా కురిపించి కృపచూపు నాయన.
మరి నా ప్రభా ఎంత అవసరమో తగిన కాలం అంతా మళ్ళా
కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మనవులన్నీ గైకొని జవాబు దయచేయమని, దేశమును ప్రపంచమును దర్శించమని, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధిని జ్ఞాపకం చేసుకొని అనుగ్రహించమని, సత్యమందు మమ్మల్ని స్థిరపరచు, దుర్బోధ కూకటి వేళ్లతో సహా పెకలించు, సంఘం మీదకి వచ్చే ఉన్మాద మతోన్మాద శక్తుల్ని అణచివేయేస్తున్నామములో
కృతజ్ఞతలు చెల్లిస్తూ మనవులన్నీ గైకొని జవాబు దయచేసి దేశమును ప్రపంచంలో సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధిని జ్ఞాపకం చేసుకుని అనుగ్రహించి సత్యమందు మమ్మల్ని స్థిరపరచు. ఒకటి వేళతో సంఘం అణచివేయేస్తున్నామములో
నీ కృపా కాపుదల ప్రసాదించి సంఘమును వర్ధిల్ల చేయమని, దైవ జనాంగము, వృద్ధులు, చిన్నలు, పెద్దలు అందరూ సేవకులు ప్రాణములను, సాక్ష్యములను, కుటుంబములను కాపాడు.
దైవ జనాంగం కుటుంబములను కాపాడు.
వారికున్న సమస్యలు పరిష్కరించు, రోగములు స్వస్థపరచు, అవసరాలు తీర్చు, పరిచర్యలను విస్తరింపచే అనేక ఆత్మల రక్షణ కార్యం జరిగినట్లు సహాయం వచ్చే.
రక్షణ కార్యం జరిగినట్లు సహాయం.
సార్వత్రిక సంఘమంతా నీ రక్తము కిందికి తీసుకొస్తున్నాం. నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచు, మా కుటుంబాలను కడిగి పరిశుద్ధపరచు, మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచు.
మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచు.
నీ కొరకు మమ్మల్ని నిలబెట్టి వాడుకోమని, జయ జీవితం మాకు దయచేయమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
నిలబెట్టి వాడుకో. జయ జీవితం మాకు దయచేయమని ప్రార్థించు.
బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ రక్తముగా మార్చి వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు.
విశ్వాసం
ఎవరెవరు విశ్వాసంతో నూనె తెచ్చుకున్నారో అది వినియోగించి ప్రార్థించుట ద్వారా గొప్ప విడుదల వారికి దొరికినట్లు సహాయం వచ్చి యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఎవరెవరు విశ్వాసం
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఆన్లైన్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకు అందరికీ తోడయుండి నడిపించునుగాక.
మన తండ్రి అయిన దేవుని, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మ తోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఆన్లైన్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకు అందరికీ తోడు నడిపించునుగాక.
ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ప్రవేశ రక్తమునకు, ప్రవేశ రక్తమునకు, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ అంకితం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. నా కన్న తల్లి కన్నా నన్నెంతో ఆదరించితివి. నా కన్న తండ్రి కన్నా భారము భరించితివి. నా కన్న తల్లి కన్నా నన్నెంతో ఆదరించితివి. నా కన్న తండ్రి కన్నా భారము భరించితివి. సిలువలో వేలాడుచు నా చేయి విడువలేదు. ప్రాణము విడిచే సమయములో ప్రేమతో క్షమించితివి. సిలువలో వేలాడుచు నా చేయి విడువలేదు. ప్రాణము విడిచే సమయములో ప్రేమతో క్షమించితివి. ఎవరిలో చూడలేదు త్యాగముతో కూడిన ప్రేమను, ఎవరిలో చూడలేదు త్యాగముతో కూడిన ప్రేమను. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. ఎందుకు నన్నింతగా ప్రేమించితివి యేసయ్యా, నీకెందుకు పనికిరాని పాత్రను నేనయ్యా. ఎందుకు నన్నింతగా ప్రేమించితివి యేసయ్యా, నీకెందుకు పనికిరాని పాత్రను నేనయ్యా. నన్ను విసిరేయక సారెపై ఉంచితివి, కనికర స్వరూపుడా, ఆలోచన కర్తవు. నన్ను విసిరేయక సారెపై ఉంచితివి, కనికర స్వరూపుడా, ఆలోచన కర్తవు. నీ కొరకే చేసుకుంటివి ప్రకటించే పాత్రగా, నీ కొరకే చేసుకుంటివి నిన్ను ప్రకటించే పాత్రగా. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా, నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. ఇది నీవిచ్చిన జీవితం.
పాడదాం.
నీ పాదాలకే అంకితం.
నిజమేనా?
ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా, నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. ఇది నీవిచ్చిన జీవితం.
అందరూ పాడదాం
నీ పాదాలకే అంకితం.
మనస్ఫూర్తిగా.
ఇది నీవిచ్చిన
అంకితం చేయి నీ జీవితాన్ని.
నీ పాదాలకే
అంకితం. నీ కృపచేతనే
నన్ను బ్రతికించితివి యేసయ్యా.
ఎందుకో నన్నింతగా
ప్రేమించితివి యేసయ్యా.
నీకెందుకు పనికి రాని
పాత్రను నేనయ్యా.
ఎందుకో నన్నింతగా ప్రేమించితివి యేసయ్యా, నీకెందుకు పనికి రాని పాత్రను నేనయ్యా. నన్ను విసిరేయక సారెపై ఉంచితివి, కనికర స్వరూపుడా ఆలోచనాకర్తవు.
విసిరేయక సారెపై ఉంచితివి.
కనికర స్వరూపుడా, ఆలోచనాకర్తవు, నీ కొరకే చేసుకుంటివి నిన్ను ప్రకటించే పాత్రగా. నీ కొరకే చేసుకుంటివి నిన్ను ప్రకటించే పాత్రగా. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. నీ
కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా.
నీ కృపచేతనే
నన్ను బ్రతికించితివి యేసయ్యా.
అందరం కలిసి
ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకి అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకి అంకితం.
నీ కృపచేతనే
నన్ను బ్రతికించితివి యేసయ్యా.
నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. Praise the Lord, hallelujah.